బిడ్డలు ఎవరైతే ఉన్నారో యేసయ్యను నమ్ముకున్నటువంటి బిడ్డల నిమిత్తమే మేము వచ్చాం తప్ప మేము మత మార్పిడి చేయడానికి రాలేదు. అది అర్థమవుతుందా?
మీ వెనక మీ వెనకాల ఏం పేరుంది?
రండి రండి.
మీ మీ వెనకాల ఏం పేరుంది? మీ వెనకాల ఏం పేరుంది? మత మార్పిడి కాదంటున్నారు కదా, మీ వెనకాల ఏం పేరుంది?
ఒక్క నిమిషం, అక్కడ అటు చూడండి, అటు చూడండి, అటు అటు కూడా పెట్టండి ఫోన్, పర్లేదు.
ఎవరు ఏముంది ఆడ?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పే చెప్పు.
ఆమె ఆమె యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళే కదా. కృష్ణ ఏడు, కృష్ణ పక్కన రా
కాదు,
ఉండండి ఉండండి కృష్ణ,
ఏడు.
రాడు ఆయన, రాడు. చెప్పు, నువ్వు చెప్పే చెప్పు.
ఉండండి.
అయ్యా మేము యేసయ్యను నమ్ముకుని, అయ్యా మేము యేసు ప్రభు నమ్ముకున్నాం, మా దగ్గరకు రండి ఆరాధన చేసుకుందాం అని చెప్పబట్టి మేము వచ్చాం.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగు. నువ్వు నమ్ముకున్నావు బాగానే ఉంది, వీళ్ళని ఎందుకు మారుస్తున్నావు?
వాళ్ళు మారల, మారినోళ్ళే యేసు ప్రభు నమ్ముకోబట్టి.
మారినోళ్ళు కాదు, నీవు వచ్చి మారుస్తున్నావు.
ఎవరు చెప్పారయ్యా?
నీ నీకు బావులకు రా వచ్చే అధికారం ఎవరు ఇచ్చారు?
నీవు వచ్చి కదా ప్రార్థనలు చేస్తే కదా వాళ్ళు వచ్చింది. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమైనా చేసుకోక ఏ దేవునన్నా ఆగమ్మా, నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడతాను.
వాళ్ళు సొంతంగా ప్రార్థన చేసుకుంటారు. ఇప్పుడు ఎవరి గుళ్ళో మా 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 ఇంట్లో మేము పూజలు చేసుకుంటాం, మాకు దీపం పెట్టుకోవడం వచ్చు, అన్ని వచ్చు.
ఓకే.
మీరు వచ్చి మా ఊరికి ఏం అవసరం? మా పూజారి కావాలంటే మా ఊళ్ళో ఉంటాడు. వాళ్ళకి ఏమైనా పూజారి కావాలంటే మా ఊళ్ళో మతం ఉందనుకో, మా ఊళ్ళో నమాజ్ చేసుకోవాలంటే తుర్కోళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు పూజ చేయనీకి ఏ ఊళ్ళో ఊరే ఊళ్ళో పూజారి ఉంటారు కదమ్మా. మరి మీరు మీరు చేసుకోండి అని చెప్పినా, మీరు మీరు చేసుకోండి అని ఆ రోజే చెప్పిన క్రిస్టియన్ రోజు, అదే పండుగ రోజు
మీరు వేరే ఊరు నుంచి మా ఊళ్ళోకి రావద్దు.
మేము
వాళ్ళు
మేమేం డిస్టర్బ్ చేయము, పిల్లలు
మేము
మీరు మీరు వేరే
ఏం
వచ్చి అయ్యా
ఊరు
రాని అని చెప్పిన.
అయ్యా ఒక మాట
నుంచి మా ఊరికి రావద్దు.
ఎన్ని రోజులు సార్ పిల్లలు చెప్పి
వినండి, మేము వచ్చి
నువ్వేమంటున్నావు? మేము మత మార్పిడి చేయడానికి రాలేదంటున్నావు.
అవును అవును
కృష్ణ ఏం తెలుసు, ఆమె ఏం తెలుసు, అక్కడ ఏముందో తెలుసు. నువ్వు మత మార్పిడి రానికే రాని అని ఎట్లా అంటున్నావు?
ఈ ఇల్లు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఇల్లే కదయ్యా,
నీ అది జై
అరే అది ఇల్లు
అడగండి
శ్రీరామని ఉంది కదా.
లేదుగా అయ్యా,
అయ్యా.
ఆడ ఏమని ఉందయ్యా?
అది పైన రాయొచ్చు అయ్యా, పైన రాయనివ్వండి.
ఏముందాడా? మరి మాట్లాడడానికి వచ్చినావా?
ఈ పక్కన ఏం గుడి ఉందమ్మా? అది పక్కన ఏం గుడి ఉంది?
మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా? ఏం మారుస్తున్నావు నువ్వు?
అసలు మేము మారడానికి వచ్చిన వాళ్ళం కాదయ్యా, యేసయ్యని నమ్ముకున్న వాళ్ళకి మేము
మరి మరి ఎందుకు వచ్చినావు? మారడానికి రాకపోతే ఎందుకు వచ్చినావు?
ఏ నీ గ్రామ పంచాయతీ కడగా
చెప్పడానికి వచ్చాము.
తీసుకో, ఇట్లా కుదురుతుంది.
కాదు కాదు, ఎల్లమ్మ గుడి కిషన్ గుడి, ఎల్లమ్మ గుడి కూలిపేస్తావా నువ్వు?
ఏ బండి తీసుకొని గ్రామ పంచాయతీ కట్టండి.
ఎల్లమ్మ గుడి ఎందుకు పెట్టుకున్నావు?
అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్ ఈ విలేజ్ లో.
ఓకే.
ఈ రోజు ఒక ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ వచ్చి భయంకరంగా దాడి చేశారు
అవును, నేను ఇందాక చూసినాను నేను, అందుకనే మీ నంబర్ గ్రూప్ లో పెట్టంగానే నాకు తెలిసింది.
సార్. ఇదిగో పోలీస్ స్టేషన్ లో ఉన్నాం సార్. అంటే మా పాస్టర్స్ అసోసియేషన్ మొత్తం యూత్ అంతా వచ్చారు.
ఆహా.
మా విశ్వాసులు కూడా
వాళ్ళు ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళు
అదే గ్రామం అండి, అదే గ్రామము.
అదే గ్రామమా? ఇప్పుడే.
ఆ గ్రామంలో పూజారి, అక్కడ ఇతర కులస్తులు
మ్మ్హ.
వచ్చి భయంకరంగా కొట్టడం, తిట్టడం, చంపేస్తామని బెదిరించడము, బొట్టు పెట్టుకో అని పాస్టర్ తిట్టడం, అసలు అది చెప్పశక్యంగా భయంకరంగా చేస్తారు.
మ్మ్హ.
అసలు నిజంగా గాడు చేస్తాడు. బయటకు వచ్చామంటే మౌనంగా వచ్చాము. వాళ్ళు ఎంత కొట్టినా తిట్టినా మౌనంగా తలదించుకుని వచ్చాము.
ఓకే.
అంటే ఒక మాట మాట్లాడుతుంటే తిట్టడం కొట్టడానికి వచ్చేస్తున్నారు.
ఆ, ఓకే ఓకే.
ఇంకా బండి కూడా తీసుకున్నారు. అయినా సరే మౌనంగా నడుచుకుంటా పంచాయతీ ఆఫీస్ దాకా మమ్మల్ని తిట్టుకుంటా తీసుకుని పోయినారు.
ఆహా.
ఆఫీస్ లో కూర్చోబెట్టి నాయి వేసి ఒక్కసారి వస్తే చంపేస్తామని వార్నింగ్ ఇచ్చి బాగా గంట సేపు కూర్చోబెట్టారు.
అంటే కోయిల్కొండ నుంచి ఎంత దూరం అండి ఇది?
అది పది కిలోమీటర్లు వస్తుంది సార్.
ఎటు సైడ్ వస్తుంది అది? టువర్డ్స్ మహబూబ్ నగరా లేకపోతే టువర్డ్స్?
అవును సార్, మహబూబ్ నగర్ అండి, మహబూబ్ నగర్ నుంచి వస్తుంది.
ఆహా, అట్లా కాదు. ఇప్పుడు మీ ఊరు ఉంది కదా కోయిల్కొండ, ఈ కోయిల్కొండ నుంచి ఎటు పోవాలి అంటే ఎటు సైడ్ వస్తుంది అది?
అవును సార్. మహబూబ్ నగర్ నుంచి వెస్ట్ వస్తుంది సార్.
మహబూబ్ నగర్ నుంచి వస్తున్నప్పుడు వస్తుందా?
మహబూబ్ నగర్ దాటి రావాలి సార్, మహబూబ్ నగర్ రావాలి, మహబూబ్ నగర్ నుంచి మళ్ళీ
ఆహా, నాకు తెలుసు కోయిల్కొండ తెలుసు నాకు.
ఆహా కోయిలకొండ నుండి ఇది వచ్చేసి ఆ ఇప్పుడు టెన్ కిలోమీటర్స్ అండి. ఇది మీరు కొత్తలాబాద్ అని విని ఉంటారేమో, కొత్తలాబాద్ దాని పక్కన ఉంటది విలేజ్ ఇది.
ఓకే, ఆహా, ఓకే ఓకే. అక్కడ ఎంతమంది ఉంటారండి మొత్తము?
ఉండడం అయితే ఫైవ్ ఫ్యామిలీస్ ఉంటాయి సార్. ఒక ఫ్యామిలీ ఏమో హైదరాబాద్ లో ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఏమో మహబూబ్ నగర్ లో ఉంటారు. ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, బయట నుండి కూడా ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు ఇక్కడ ఇదే ఆరాధనకి. ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ నెంబర్స్, కొన్నిసార్లు టెన్ నెంబర్స్ కూడా కూడుకుంటాము.
ఓకే.
ఈ రోజు అయితే ఒక సిక్స్ సెవెన్ నెంబర్స్ ఉన్నాము. బయట నుంచి ఒక ఇద్దరు వచ్చారు, ఊర్లో ఒక ఇద్దరు అక్కలు ఒక అన్న ఉంటారు, ఒక పాప ఉంటది. అంతే సార్. అసలు మేము ఏ డిస్టర్బెన్స్ చేయము, బయట వాళ్ళకి ఏమి కూడా చెప్పము. అంటే ఒక అక్క ఒక ఎల్లమ్మ పూజారి, ఆమె ఒక వన్ ఇయర్ కిందట మా కాడికి ఏదో వాళ్ళ చిన్నమ్మ ద్వారా వచ్చింది ఒక అనారోగ్య పరిస్థితిలో. ఆ పూజ అన్ఎక్స్పెక్టెడ్ గా ఆమె నాకు ప్రభు కావాలని చెప్పి నమ్ముకోవడము, తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళ భర్త బాగా హింసించడం, అయినా సరే ఆమె థర్టీ డేస్ ఫాస్టింగ్ ఉండి తర్వాత బాప్టిజం తీసుకోవడం జరిగింది సార్.
ఓకే.
ఇవన్నీ జరిగే వరకు నువ్వు ఒక పూజారిని కూడా మారుస్తావని చెప్పి ఆయన ఒక టూ మినిట్స్ ఉండి సార్ నేను టైం నేను మాట్లాడుతుంటే ఊళ్ళో ఉన్న పూజ పెద్ద పూజ పెట్ట
మీ ఊరు పేరు ఏమన్నారు మీరు? కోత్లాబాద,
సో సూరారం సార్, సూరారం సార్.
సూరారం. ఆహా, ఓకే.
ఇంకా పూజారి కొట్టడము భయంకరంగా అసలు చెప్పశక్యంగా పని చేశారు సార్. ఒక అంటే ఫోన్ కూడా పట్టుకుని ఉండడానికి అవకాశం లేదు, ఏం మాట్లా ఏం మౌనంగా అట్లా నిలబడాలి తల వంచుకుంటూ వాళ్ళ కాడ. అది సార్ పరిస్థితి.
సో ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు ఏమంటే వాళ్ళు ఏమంటున్నారు?
ఈ రాస్తున్నారు సార్. జెరూసలేం అత్తయ్య గారు ఒక పంపించారు, ఎట్లా రాయాలి ఆర్టికల్ అని అని పంపించాడు ఆయన. అది మా వాళ్ళు ఇక్కడ అంతా ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చారు.
వచ్చిర్రా? అందరు వచ్చారా?
పాస్టర్స్, యూత్, యవనస్తులు అంతా ఉన్నారు. టీం ఉంది మాకు, ఆ టీం అంతా వచ్చేసారు.
ఆహా.
జరిగిందంతా చెప్పాను, అంతా వచ్చేసారు. విశ్వాసులు కూడా ఇద్దరు అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళు వాళ్ళు ఆటో కట్టుకుని
ఇప్పుడు వాళ్ళ పేర్లు అన్నీ రాపిచ్చిర్రా మీరు?
వాళ్ళ పేర్లన్నీ రాపిస్తున్నాం సార్ మొత్తం టోటల్ గా.
Okay okay.
ఎవరు కొట్టారు ఎవరు తిట్టారు అని రాపిస్తున్నాము.
మీ మీ దగ్గర నుంచి అనంతపూర్ ఎంత దూరం అండి?
అనంతపురం చాలా దూరం వస్తుందేమో సార్ అది.
పర్టికులర్ ఎంత అని తెలియదండి, అది లాంగ్ ఉంటది.
ఓకే. గార్ల గార్లపాడు
గాలపాడు దగ్గర వస్తుంది. ఆహా, మీరు అనంతపూర్ అన్నారు కదా, అనంతపూర్.
గార్లపా
ఎస్ అనంతపూర్. నేనంటే ఆ అనంతపూర్ అనుకున్నా. అనంతపూర్ జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, ఫైవ్ సిక్స్ వస్తుంది సూరారం నుండి.
సూరారం నుంచి అనంతపూర్ దగ్గర ఉంటుంది. ఓకే.
ఆ, అనంతపురం అంటే దానికి ఒక్కో పేరు ఉంటది, కొత్తపల్లి అని ఉంటది అక్కడ.
ఆహాహా, ఓకే ఓకే.
మళ్ళీ ఏ అనంతపూర్ అడిగారో తెలియదు. ఇక్కడ లోకల్ ఒక అనంతపూర్ కొత్తపల్లి అని ఒక విలేజ్ ఉంటది.
ఆహా,
గార్లపాడు వచ్చాక ట్వంటీ వస్తుందండి.
ఓకే ఓకే. గానపాడు ఓకే.
ఉం.
ఈ మల్కాపురం ఇవన్నీ దగ్గర అవుతుంది కదా మీకు?
ఆ, మల్కాపూర్, కోయిలకొండ, రాంపూర్ కూడా అది పక్కనే అండి.
రాంపూర్?
మల్కాపూర్, రాంపూర్, గార్లపాడు,
అచ్చా అచ్చా, ఓకే ఓకే. గార్లపాడు కదా గేట్ ఉంటుంది, Garlapadu gate.
దమాయిపల్లి. Yes sir, yes
Yeah yeah. మీరు అక్కడ నుంచి ఎంత దూరం మీరు?
వస్తుందండి. మా ఇంటికి వచ్చేసి అటుగా థర్టీ థర్టీ ఏజ్ వస్తుందండి.
అక్కడ నుంచి ఇంకా థర్టీ కిలోమీటర్స్ అవుతుందా?
అవునండి,
ఓకే ఓకే. ఆహాహా. అంటే మీరు చాలా లాంగ్ ఉంటారన్నమాట.
అవును సార్.
ఓకే ఓకే. నేను అదే నేను ఇందాక చూసినాను మంది దానికి అంటే మన గ్రూప్ ఉండే సంసోన్ సేన గ్రూప్ లో ఉండే మీ ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు.
సార్ సార్ సైమన్ గారు ఫోన్ చేసిండు ఆయన.
నేను అదే సైమన్ గారు ఫోన్ చేశారా?
ఉమ్, చేశారు. టెస్ట్ మని చెప్పమన్నారు, కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల తర్వాత చెప్తా సార్ అని అన్న- అన్నాను.
No problem, no problem. మీరు ఇప్పుడు అక్కడ పిఎస్ కార్డు ఉన్నారు మీరు ఇప్పుడు?
అవును సార్, పిఎస్ లోనే ఉన్నాము. వాళ్ళు టైప్ చేస్తున్నారు, బయట రాస్తున్నారు.
అంటే మన వాళ్ళు ఎట్లా స్పందన ఎట్లుంది మన వాళ్ళది?
విశ్వాసులు తెగించారు సార్, మా ప్రాణం పోయినా పర్లేదు, మేమైతే పిఎస్ లో చేస్తాము, ఏదైనా మాకు మేము ఇంట్లో ఆరాధన చేసుకోవడానికి మాకు కావాలని వాళ్ళు సిద్ధపడ్డారు.
అవును అవును. ఓకే.
మేము కూడా సిద్ధపడి ఉన్నాం సార్. ఇంకా ఇప్పుడు భయపడిపోతాము, ఎట్లా కొడతారు, ఇంకా ఒకవేళ అంతగా దాడి చేసే సంపదన పో పోదాం, ఇంకా తప్పదు. ఇంకా పోయి ఎప్పుడు వెనకబడి పోయి పోయి ఇంక ఎవరు పోతారు సార్ ఆ గ్రామానికి? ఆ ఊళ్ళో ఏరియాలో కోయిలకొండ మండలంలో థర్టీ సెవెన్ విలేజెస్ ఉన్నాయి, ఎవరు పోరు కొన్ని గ్రామాలకి, అసలు అడుగు పెట్టరు.
అవును, ఆ ఏరియా చాలా రిమోట్ ఏరియా కూడా చాలా. నేను అక్కడ పోయినాను, కోయల్కొండ వైపు దేవరకద్ర వైపు వస్తూ ఉంటాను నేను,
రిమోట్ ఏరియా సార్. సార్
అందుకని అడుగుతున్నాను. సో ఆహా,
మేము మెథడిస్ట్ లో చేసాం సార్ ఎయిట్ ఇయర్స్. ప్రజెంట్ ఒక ఫోర్ ఇయర్స్ నుండి మేము బయటకు వచ్చి ఇండిపెండెంట్ గా మెయిన్ సువార్త లేని గ్రామాలు కోటకొండ అనే ఏరియా, అదొక డేంజరస్ ఏరియా, అక్కడ వెళ్తాము.
కోటకొండనా కోటకద్రనా?
అవును, కోటకొండ సార్.
ఓకే. ఆహా,
కోటకొండ పక్కన తిరుమలపురం అని వెళ్తాము, ఇక్కడికి వెళ్తాం సార్.
ఓకే. ఆహా,
ఇది సార్ మాకు ప్రే చేయండి సార్, కొంచెం ప్రే చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్, ఖచ్చితంగా. మీకు అక్కడ నుంచి హన్వాడ దగ్గర అవుతుందా?
అది కూడా థర్టీ పైన వస్తుంది సార్. అది Kosgi forty అట్లా కోస్గి సైడ్ వస్తుంది సార్ అది.
Okay okay, no problem. Okay okay,
sir sir లోపలికి వెళ్తున్నా సార్, నేను మళ్ళీ చేస్తాను సార్.
carry on carry on. నేను మళ్ళీ చేస్తాను.
మీ పేరు సార్? మీ పేరు sir?
నా పేరు దయాకర్ అండి. నాది DEITV channel ఉంటుంది ఒకటి,
సార్
మన క్రిస్టియన్ ఛానలే. సో మీరు నేను తర్వాత కాల్ చేస్తాను మీకు, ఓకేనా? You carry on.
okay sir, okay sir, okay, thank you sir.
Yeah yeah right right.